దన్ననే <laughs> కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు మండలంలో ధర్మవరం గ్రామం ఈ గ్రామం నుంచి ప్రత్తిపాడు ఎస్ఐ గారు లక్ష్మీకాంతం గారికి వచ్చిన నమ్మకమైన సమాచారంతో అందులో భాగంగా ఈ జంతు క్రవ్వులు వాటిని అడల్ట్రేషన్ చేసి ఎవరికి చేస్తున్న దాని మీద నిఘా పెట్టడం మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది గతంలో కూడా మాకు సంబంధించి తునులు ఇలాంటి కేసు ఒకటి రిపోర్ట్ అవ్వడం జరిగింది ఇందులో భాగంగా నిన్నటి ఇరవై ఆరో తారీఖున ధర్మపురం గ్రామం నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్తో మన ఎస్ఐ గారు లక్ష్మీకాంతం గారు మధ్యవర్తులైనటువంటి రెవెన్యూ ఆఫీసర్ సమక్షంలో దాడి చేయడం ఆ దాడిలో బండారు ఫలిప్రసాద్ అనే వ్యక్తిని అనుమానాస్తు పట్టుకుని వెరిఫై చేస్తే ఒక ఒక ఇది పెద్ద ఒక స్కామ్ అనొచ్చు ఒక పెద్ద ఫుడిషన్ సంబంధించి ఒక పెద్ద ఒక పెద్ద ఎత్తున ఆయన తయారు చేస్తున్నాడు ఈయన ఏంటంటే ప్రజలకి ఈ ఈరోజు ఎంతో అనారోగ్యానికి గురి కాబడుతున్నటువంటి వంట నూనెలో కలిసి చేస్తున్నాడు అండ్ వంట నూనెలుగా అమ్ముతున్నాడు ఇది వంట నూనె కాదు ఈయన ఏంటంటే కాకినాడ పోర్ట్ అందరికి తెలిసింది అక్కడి నుంచి క్రూడాయిల్ తెస్తున్నాడు అలాగే చందుత్తి పిఠాపురం లేకపోతే కొన్ని గ్రామీణ ప్రాంతాల నుంచి జంతువులకు సంబంధించిన అవశేషాలు లేకపోతే జంతువులు క్రొవ్వు అది ఆవుదా గేద లేకపోతే రకరకాలు వాటిని కలెక్ట్ చేసి అన్నిటిని కూడా హై టెంపరేచర్లో పెద్ద గంగాలలో మరిగించి ఆ వచ్చిన తర్వాత ఏదైతే ద్రౌపద వస్తుందో దాన్ని ఒక ఆయిల్ కింద చూపిస్తూ ఆల్రెడీ ఈ దగ్గర పదిహేను కేజీ టీన్లు ఉన్నాయి అన్నిటిలో కూడా ప్యాక్ చేస్తూ బరంపురం ఏరియా కానీ వేరే ఇతర ప్రాంతాలు కూడా పంపిస్తున్నట్టుగా మనకు అక్కడ ఉన్న మెటీరియల్ బట్ తెలిసింది కాబట్టి ఇందులో ఆయన దీనికి వాడుతున్నటువంటి ఈ పది పదిహేను లీటర్ల డబ్బాలు ఒక యాభై ఆరు ఉన్నాయండి అలాగే క్రూడ్ ఆయిల్ కూడా ఒక నాలుగు డబ్బాలు ఉన్నాయి అలాగే గ్యాస్ సిలిండర్లు ఇన్ ఒక రెండు ఉన్నాయి గ్యాస్ స్టవ్ ఉంది పెద్ద గంగాలు ఉంది చూసారు పెద్ద గంగాలు ఉంది అలాగే ఖాళీ డబ్బాలు ఒక ఇరవై ఆరు ఉన్నాయి ఇవన్నీ కూడా ప్యాకింగ్ మెటీరియల్ ఇవన్నీ కూడా ఈయన దగ్గర ఉన్నాయి ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది ఇందులో ఈయన కాకుండా ఈ ఈయన సహకరిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ కార్యక్రమంలో వాళ్ళందరినీ కూడా ఈ కేసులో ముద్దల కింద ఈ కేసులో పెట్టడం జరుగుతుందండి వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ గా చర్యలు తీసుకుంటారు